హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే ఏపీ టెట్కి సంబంధించినటువంటి సమాచారం, ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం, తెలంగాణ గురుకులాస్కి సంబంధించినటువంటి సమాచారం, తెలంగాణ గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి సమాచారం, ఏపీ గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి సమాచారంతో ఈ వీడియోలో మేము ముందుకి రావడం జరిగింది మిత్రులరా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే మిత్రులరా, నేను ఇంకోటి పదే పదే చెప్తున్నాను మిత్రులరా, అను పబ్లికేషన్ బుక్స్ మీకు శ్రీరామ రక్ష, నో డౌట్ ఎట్ ఆల్. ప్రతి పుస్తకం గురించి చెప్పనవసరంలా. సైకాలజీ ట్రై మెథడు స్పెషల్గా ఇచ్చాం. అసలు సైకాలజీ అనేటటువంటి మన బుక్ తీసుకుంటే ఇక రెండో బుక్ పోటీ రాదు. ఇక మిగతా పుస్తకాలను మర్చిపోండి. ఒకసారి మీరు మీరు బుక్ షాపులకి వెళ్ళి ఇది సైకాలజీ మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఉంటుంది. వేరే వాళ్ళ సైకాలజీ మన సైకాలజీ మీరు దగ్గర పెట్టి చూడండి. మన సైకాలజీ భాష మీకు అనుకూలమైనటువంటి భాషలో ఉంటుంది. వేరే వాళ్ళ సైకాలజీ గ్రాంధిక భాష, అవి ఏమి రాస్తారో అర్థం కాదనమాట. అలా సైకాలజీని తీర్చిదిద్దాము. కాబట్టి మీరు సైకాలజీ థర్టీ బై థర్టీ పది రోజులు చదివితే పది రోజులు చదివితే వచ్చే విధంగా ఇచ్చారన్నమాట. ఈ ప్యాకేజ్ మొత్తము మీకు paper one and paper two వాళ్ళకి సంబంధించింది. అదేవిధంగా ఇవన్నీ కూడా నేను ఇప్పుడే చూపిస్తాను. ఈ ఇది ఇవి సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ ఈ మూడు మీకు ఆల్రెడీ పరిచయమేను. తర్వాత social studies content S G T part A ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు new text books, part B ఏడు నుంచి ఎనిమిది level ninth tenth old text books ఇలా ఉండాలి. మరి మిగిలినటువంటి బుక్స్ మార్కెట్లో అలా ఉండయో చూసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు చాలా ఇబ్బందులు పడతారు, మార్కులు రావు. న్యూ టెక్స్ట్ బుక్స్ నుంచి ఎక్కువ వస్తాయి మార్కులు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీజ్ చేసినటువంటి బుక్స్ కాబట్టి ఆరో తరగతి వరకు సిలబస్ కాబట్టి ఫస్ట్ మొత్తము న్యూ టెక్స్ట్ బుక్స్నే ఇంట్రడ్యూస్ చేశాము ఇంట్రడ్యూస్ చేశాము పార్ట్ బిలో ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కాబట్టి ఇది న్యూ అండ్ ఓల్డ్. మిగతా పుస్తకాలు ఓన్లీ ఓల్డే ఇచ్చారు, న్యూ ఇవ్వలేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. మీరు మీరు పెట్టేటటువంటి ప్రతి రూపాయి మీ చెమట బిందువులు దారపోయటం వల్ల వచ్చినటువంటి రూపాయి, చాలా జాగ్రత్త చూసుకోండి. ఇది కేవలం మీ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని, మీ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని, మీ ఆర్థిక సమస్యను దృష్టిలో పెట్టుకుని రెండు వందల యాభై తొమ్మిది ఈ రేటు పెట్టాము. మిగిలినటువంటి వాళ్ళే చూసుకోండి ఏ రేట్లు ఉన్నాయో. కాబట్టి మీరు అనవసరంగా ఎక్కువ రేటు పెట్టొద్దు. క్వాలిటీ ఉండే బుక్ చూసుకోండి. అను పబ్లికేషన్ మీకు మంచి క్వాలిటీ ఇచ్చాను, ఎక్స్ట్రానరీగా ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. ఇది నెక్స్ట్ సైన్స్ కంటెంటు. ఇది కూడా అంతే, ఒక కంటెంట్ చూసుకుంటే రెండో కంటెంట్ కూడా మీకు అదే విధంగా ఉంటుంది. సైన్స్ కంటెంటు ఒకటి నుంచి ఆరు వరకు new text books, part B ఏడు ఎనిమిది level ninth tenth old text books. కాబట్టి ఇది సైన్స్ కంటెంట్. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా, షేర్ అయ్యే విధంగా చూడండి. ఎందుకంటే ఇప్పుడు రకరకాల యూట్యూబ్లో వస్తున్నాయి, ఏదేదో చెబుతున్నారు, మోసం చేస్తూ ఉన్నారు, రకరకాల యాప్లు వస్తున్నాయి. మీరు అన్నిటిని నమ్మమాకండి. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం, మీ భవిష్యత్తుకు పునాది రాయి లాంటిది ఈ బుక్స్. కాబట్టి ఇది science content. Next maths content అన్నీ ఒకటే, కొంచెం పేజీలు ఎక్కువ ఉండొచ్చు. మీకు డిఎస్సి కూడా పనికొస్తుంది. మళ్ళీ డిఎస్సి సపరేట్ రిలీజ్ చేస్తాం డిఎస్సి ప్యాటర్న్లో. ఇది TET plus D S C pattern. D S C ఇంకా స్టాండర్డ్ ఉంటుంది అనమాట. ఇది సై మ్యాథ్స్ కంటెంట్. నాన్ మ్యాథ్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని పార్ట్ ఏ పార్ట్ ఏనేమో first new new content new content, part బినేమో old content, old text book గుర్తుపెట్టుకోండి. Part A new, part B old, ఇది చూసుకోండి. మిగిలినటువంటి పుస్తకాల్లో ఇట్లా ఉందో లేదో చూసుకోండి. లేదు నేను చూసినంతవరకే అవి వాళ్ళు పెట్టలేకపోయారు పాపం. చూడండి, ఇది న్యూ అండ్ ఓల్డ్ కంటెంటు. అదేవిధంగా ట్రై మెథడ్ ఆరు అంటే మ్యాథ్స్కి ఆరు, సోషల్కి మూడు, సైన్స్కి మూడు, సాల్ రెండు వందల పేజీ పైగా ఉంది. అందుకంటే ఎక్కువ ఎందుకు మీకు మూడు వందలు నాలుగు వందల పేజీలు చదవాలా? వీటికి చక్కగా నీట్గా ఇచ్చాం. పన్నెండు మార్కులకి పన్నెండు బిట్లు వస్తాయి. ఇది బాగా చదవండి. మళ్ళీ డిఎస్సికి కొంచెం పెంచి ఇంకా ఆ డిఎస్సి లెవెల్ మళ్ళీ ఇస్తాం. ఇది టెట్ లెవెల్ చాలు మీకు. ఇవి మొత్తం చదివితే ఇది అరవై బై అరవై వచ్చేస్తాయి ఎస్జిటి పిల్లలకి. అదేవిధంగా మీకు అచ్చంగా న్యూ కంటెంటే కావాలి అంటే ఈ బుక్ ఉంది market. New content, new books కావాలంటే ఈ book. Next school assistant math maths and science release చేసాము. ప్యాక్ టూ, ఇది ప్యాక్ టూ. ఇది ఇది ఈ రెండు తీసుకున్న తర్వాత స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇది తీసుకోవాలి. ఇది అరవై మార్కులు, ఇవి తొంభై మార్కులు. సైన్స్, తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ. ఇది నెక్స్ట్ ఒక శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియం రెండు రిలీజ్ చేశాము. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఉదాహరణ చూడండి, try method English medium, try method English medium, దమ్మున్నటువంటి publication మీకు అందిస్తున్నాను. Try method English medium, Telugu medium మనయే, ఇంగ్లీష్ మీడియం, ఇక రెండో ఓటు రావడానికి లేదు, మనయే మొత్తం టోటల్గా ఇది. Next Telugu English medium social studies content content మూడు వందల పంతొమ్మిది రూపాయలు కంటెంట్. చూడండి, వెళ్ళి మీరు ఈరోజు వెళ్ళి బుక్ చేసుకోండి బుక్ షాపుల్లో, లేకపోతే చాలా స్కేర్స్ కొండి. పేపర్ రావట్లేదు, పేపర్ చాలా ఇబ్బంది, రా మెటీరియల్ చాలా ఇబ్బంది ఉంది. మిల్స్లో పేపర్ మిల్లో స్ట్రైకులు చేస్తున్నారు, అందువల్ల చాలా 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 ఇబ్బందులు ఉన్నాయి. అయినా మీకోసం తెప్పించి నేను వే వేస్తున్నాను బుక్స్ ఇది. Next maths content, maths content అద్భుతంగా చిత్రీకరించాం maths content. Next science content English medium, Telugu మీడియంకి English మీడియంకి డోకలేదు, అన్ని ఎగ్జామ్స్కి ఇంగ్లీష్ మీడియం కూడా రిలీజ్ చేశానంటే. Group four A P group four కూడా English medium Telugu medium release చేసినట్టే. ఏపీ గ్రూప్ ఫోర్ జూలై ముప్పై ఒకటో తారీఖు ఎగ్జామ్ కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇది టెట్కి సంబంధించినటువంటి సమాచారం. సో వీటన్నింటిని కూడా మీకు ఏర్పాటు చేశాము. త్వరలో సో స్కూల్ అసిస్టెంట్ సోషల్ కూడా రిలీజ్ అవుతుంది. సో దాన్ని కూడా మీరు ఇప్పటి నుంచే బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మీరు ఏ బుక్స్ని ఫాలో అవసరం లేదు. వంద రూపాయలకే వంద రూపాయలకే డిజిటల్ వీడియోస్ని తీసుకోండి, పుస్తకాలను తీసుకోండి, చక్కగా ఒక రూమ్లో కూర్చోండి, చక్కగా చదువుకోండి. మీకు ఎందుకు రావో నేను చూస్తాను. టెట్లో మీరు కనీసం పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ స్కోర్ చేయాలి డిఎస్సికి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. లేకపోతే ఉద్యోగం చాలా కష్టము. ఈ ఈ ఈ పోటీ ప్రపంచంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అంశం ఉంది. ఇది మన బుక్స్ గురించి. నెక్స్ట్ టెట్ తర్వాత డిఎస్సి ఆలోచిస్తాం. బొత్స విద్యాశాఖ మంత్రి బొత్స శాఖ బొత్స సత్యనారాయణ సత్యబాబు అంటే ఏమన్నా హై స్కూల్లో జూనియర్ కాలేజీలో అప్గ్రేడ్, మండలానికి రెండు జూనియర్ కాలేజీలు మంత్రి సత్యనారాయణ. నేను ఒకటే గుర్తుపెట్టుకో చెబుతున్నాను, టెట్ నోటిఫికేషన్ ఏ విధంగా సైలెంట్గా వచ్చిందో డిఎస్సి నోటిఫికేషన్ అదే విధంగా సైలెంట్గా వస్తుంది. రాసి పెట్టుకోండి, నా మాటలు ఎప్పుడు కూడా వమ్ము కాలేదు.
టెట్ నోటిఫికేషన్ ఏ విధంగా అయితే షెడ్యూల్ లేకుండా వచ్చిందో, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందో, డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఎక్కడ చెప్పరు. డిఎస్సి ఇస్తామని చెప్పరు. డిఎస్సి నోటిఫికేషన్ ఒక పదివేలు కానీ పన్నెండు వేలు ఎన్నైనా కానీ what ever it maybe తప్పనిసరిగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరి మాటలు నమ్మొద్దు. పోస్టులు పోతున్నాయి అంట, రేషనలైజేషన్ చేస్తున్నారంట, ఇవన్నీ ఒత్తితి మాటలే. పోస్టులు పోవు, రేషనలైజేషన్ చేసిన ఎప్పటి నుంచో ఉంది. మేము డిఎస్సి రాసినప్పటి నుంచి కూడా ఈ రేషనలైజేషన్ ఉంది. రేషనలైజేషను, బదిలీలు, ప్రమోషన్లు ఇట్లా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు వన్ వన్ సెవెన్ జీవో గురించి వాటి గురించి మీరు ఏం పట్టించుకోవద్దు. మీరు పట్టించుకోవాల్సింది మీ సబ్జెక్ట్ ఎంత వచ్చింది. ఎవరి మాటలు వినొద్దు. సోషల్ మీడియాలో వచ్చేటటువంటి మాటలు, ప్రచారం మాటలు ఇవన్నీ నమ్మొద్దు. ఎవరెవరు పని కట్టుకుని ప్రచారం చేస్తూ ఉంటారు పనికి మాలిన ఎదవలు. ఏంది ఉద్యో ఉద్యోగాలు లేవంట, జగన్ ప్రభుత్వం ఉద్యోగాలు వేయట్లేదంట, ఇవన్నీ వద్దండి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా, జగన్ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు అనుకూలంగా పనిచేయాల్సిందే, తప్పనిసరిగా పనిచేయాలి పనిచేయాల్సిందే. నెక్స్ట్ ప్రభుత్వం రావాలంటే ఇవన్నీ చేయాల్సిందే. కాబట్టి మీకు అన్ని పోస్టులకి నోటిఫికేషన్లు ఎప్పటి నుంచే ఉంటాయి. చాలా జాగ్రత్తగా చదవండి. ఇది D S C compulsory guarantee, hundred percent నేను రాసిస్తా. టెట్ అయిపోయిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, అది తథ్యం, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీకు చెప్పి రాదు, టైము ఉండదు, నలభై ఐదు రోజుల టైము, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. డిఎస్సికి నలభై ఐదు రోజుల టైం మాత్రమే ఉంటుంది ఏపీలో, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. దీనికి అనుగుణంగా మీరు ఫాలో అవ్వండి. ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉండవు, ఉండవు. ఎన్ని చెప్పినా ఏకో రే కనీసం ఇద్దరు టీచర్స్ ఉంటారట. గురుకులాల్లో మరో వెయ్యి కొలువులు అన్ని జూనియర్ అసిస్టెంట్ కేటగిరీకి చెందిన పోస్టులే. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. తెలంగాణలో ఫస్ట్ వచ్చేటటువంటి నోటిఫికేషన్ రెండు, ఒకటి గురుకుల పోస్టు నోటిఫికేషన్ సుమారు పదివేల పోస్టులు, అదేవిధంగా రెండు గ్రూప్ ఫోర్ నోటిఫికేషను పది పదివేల పోస్టులు. ఈ రెండు కూడా మరి అమృతం లాంటి నోటిఫికేషన్లు, అద్భుతమైనటువంటి నోటిఫికేషన్లు. ఈ రెండింటికి కూడా మన బుక్స్ వస్తున్నాయి. అతి త్వరలో రిలీజ్ చేస్తాం. ఏపీ టెట్ ఒక ఏపీ టెట్ మీద ఒక ఒక వారం రోజులు బిజీలో ఉంటాము. ఈ వారం రోజులు అయిపోయిన తర్వాత వెను వెంటనే తెలంగాణకు సంబంధించినటువంటి గురుకుల స్టార్ట్ అవుతుంది బుక్స్. గుర్తుపెట్టుకోండి. పదే పదే మీరు ఆఫీసు ఫోన్ చేసి మేడం మరి బుక్స్ ఎప్పుడు వస్తున్నాయి, గురుకుల ఎప్పుడు వస్తున్నాయి, గ్రూప్ ఫోర్ ఎందుకు ఎప్పుడు వస్తున్నాయి అని మీరు అనుకోదు. వాటిని కూడా మీకు వంద రూపాయలకే ఇస్తాను. ఎస్, నేను ఎప్పుడు చెప్తున్నాను, వాటిని కూడా మీకు వంద రూపాయలకే నేను ఏర్పాటు చేస్తున్నాను. ఇది మన పబ్లికేషన్ బడుగు బలహీన వర్గాలకు మధ్యతరగతికి చెందినటువంటి పబ్లికేషను మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే నేను కూడా ఒక నిరుద్యోగిగా ఉన్నప్పుడు ఎన్ని సమస్యలు అయితే ఫేస్ చేశానో మీరు ఫేస్ చేయకూడదు అనేటటువంటి దృక్పథంతో ఈ ఛానల్ని ఏర్పాటు చేశాను. మీకు వంద రూపాయలకి అన్ని వీడియోస్ని ఏర్పాటు చేస్తున్నాను. ఇది తథ్యం, రాసి పెట్టుకోండి. అదేవిధంగా మీ బుక్స్ కూడా మంచి అద్భుతమైనటువంటి పుస్తకాలు, మంచి క్వాలిటీ ఉన్నటువంటి పుస్తకాలను కూడా మీకు తక్కువ రేటుకు అందిస్తున్నాను. Thank you.